అంటే ఈ డబ్బులు అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చేటటువంటి సమాధానం ఏంటి? బెదిరింపులకి ఏమైనా పాల్పడతారా? ఎందుకంటే అదే రెసిడెన్షియల్ బిల్డింగ్లో వాళ్ళ కొడుకు ఒక అడ్వకేట్గా పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఎటువంటి బెదిరింపులు మీరు ఎదుర్కొన్నారండి డబ్బులు అడిగే విషయంలో కానీ, లేకపోతే మీతో పాటు ఉన్నటువంటి బాధితులు అడుగుతారు పన్నెండు లక్షలు, ఇంకా చాలామంది ముప్పై లక్షలు పెట్టినప్పుడు కనీసం ఈ విధంగా బయటకు వస్తున్నప్పుడు వాళ్ళు ఎటువంటి బెదిరింపులు పాల్పడేవాళ్ళు?
వాళ్ళు అసలు బెదిరింపు అనేదే లేదు. లేదు నేను మొత్తం ట్రీట్మెంట్ కరెక్ట్ చేశాను, మీకు అన్ నేను మొత్తం ట్రీట్మెంట్ కరెక్ట్ చేశాను, మీకు సక్సెస్ కాలేదు అంతే.
తప్పించుకుంటారు.
కావాలంటే ఇవన్నీ చూడండి, ఈ మీకు ఇంకా కావాలి అంటే మీకు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఇంకో ఫిఫ్టీ థౌజండ్ కట్టండి, ఆ ఛార్జెస్ మెడిసిన్ మెడిసిన్కి ఇంకో ఫిఫ్టీ థౌజండ్ అయితే మొత్తం వన్ ల్యాక్ అయితే మీకు పాప వస్తుంది. మీకు ఎట్లయినా పాప కావాలి కదా, ఇప్పుడు మీకు ఏం చేస్తాం, మాకు ఏంటంటే ఎగ్స్ ఎగ్స్ మొత్తం ఫ్రీజింగ్లో వాళ్ళు పెట్టేశారు, ప్రాసెస్ అంతా అయిపోయింది, జస్ట్ ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది. మేము అలా కూడా మా ఎగ్స్ మాకు ఇవ్వండి, మేము వేరే హాస్పిటల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాము, ఇవ్వలేదు.
ఇచ్చారా?
దానికి కాస్ట్ అడిగారు. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఆమెకు లింక్ ఉన్న డాక్టర్లకే ఇస్తుంది కదా, అంటే మామూలుగా అది మిషన్ ద్వారా తీసుకెళ్ళాలి కదా, ఎవరు తీసుకెళ్తుందో తెలియదు, వాళ్ళు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారో తెలియదు.
అవును.
మేము అట్లా ఫెర్టీ నైన్కి కూడా కాల్ చేసి అడిగాము, ఒకవేళ మా ఎగ్స్ ఇస్తారు ఇట్లా ట్రాన్స్ఫర్ చేయడానికి ఎంత అంటే, లేదు మాకు ఇంత అయితే అంటే ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా యాభై వేలు లక్ష రూపాయలు అడిగితే ఇప్పటికే త్రీ ల్యాక్స్ పెట్టేసి ఉన్నాము, మళ్ళీ లక్ష రూపాయలు ఎలా అనేసి మేము సైలెంట్గా ఊరుకున్నాము. ఫెయిల్ అయిన వాళ్ళవి కూడా ఇంకా టూ సైకిల్స్ వరకు ఉండే అని ఉంటాయి. ఇది ప్రతి డాక్టర్కి తెలుసు. ఒక ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో ఎన్ని ఎగ్స్ తీస్తారు అంటే బాగా మంచిగా ఎగ్స్ ఉన్న వాళ్ళకైతే త్రీ సైకిల్స్ వరకు వాళ్ళు తీసి పెట్టుకుంటారు. ఒక టెన్ ఎగ్స్ అయినా కానీ ఫ్రీజింగ్లో ఉంటాయి.
ఈ త్రీ ఈ త్రీ సైకిల్స్కి ఎంత అమౌంట్ కలెక్ట్ చేస్తుందండి అమ్మ?
అంటే త్రీ సైకిల్స్ అని ఫస్ట్ ఒప్పుకుంటే ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ అనేసి, అంటే ఫస్ట్ సైకిల్లో అయిపోయినా కానీ ఆ ఫోర్ ల్యాక్స్ ఇయ్యదు మళ్ళీ మనకి, ఫైవ్ ల్యాక్స్ మనకి ఇవ్వదు. అది ఫస్ట్ ఏ డాక్టర్ అయినా అదే ఒప్పందం ఉంటుంది. అంటే త్రీ సైకిల్స్లో చేస్తాము, ఇట్లా ఫోర్ ల్యాక్స్ కడితే మీకు ఫస్ట్ సైకిల్లో కన్ఫర్మ్ అయినా కానీ నేను ఇయ్యను, ఒకవేళ కాకపోతే సెకండ్ సైకిల్కి నేను డబ్బులు అడగను.
ఆఫర్స్. ఓకే.
అంటే దానివల్ల ఏంటంటే వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ తీసుకొని ఫస్ట్ సైకిల్నే కన్ఫర్మ్ చేస్తారన్న ఉద్దేశంతో ఇట్లా కట్టడం.
ఓకే.
లేదు అంటే మనం అన్ని ఇంజక్షన్లు వేసుకొని మళ్ళీ మత్తు చేసుకొని ఇదంతా ఎందుకు, సెకండ్ సైకిల్ ఒకవేళ కాకపోతే ఫెయిల్ అయితే సెకండ్ సైకిల్లో థర్డ్ సైకిల్లో కంపల్సరీ కన్ఫర్మ్ అవుతుంది అనుకునే వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ కడుతున్నారు. మాతో పాటు ఉన్న వాళ్ళు కట్టినరు కూడా, ఫైవ్ ల్యాక్స్ కట్టినరు, ఫస్ట్ సైకిల్లో ఫెయిల్ అయింది. సెకండ్ సైకిల్కి వెళ్దామంటే ఆమె దగ్గర ట్రీట్మెంట్ చేసుకుందామంటే భయపడి ఊరుకున్నారు. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఇప్పుడు వీర్యం కూడా అంటే స్పెర్మ్ వేరే వాళ్ళవి తీసుకొని కూడా పెడతారు కదా, అదేదో మాకే చెప్తే అంటే మీది కాదు, మీతోటి పిల్లలు పుట్టరు, వేరే వాళ్ళది మీకు ఇష్టం ఉంటే చేస్తాను అంటే బెటరే కదా.
అవును. అవును.
అలా చెప్పకుండా ఎవరిది ఏం చేస్తుందో తెలియదు. అసలు అంత ఈమెనే ఇట్లుందంటే ల్యాబ్ టెక్నీషియన్ ఆయన కరెక్ట్ చేస్తాడన్న గ్యారంటీ ఏముంది?
హ్మ్. హ్మ్.
మా ఎగ్స్ ఎంతమందికి అమ్ముకుందో, మా ద్వారా పుట్టిన పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారో మాకు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళు చేస్తుంటే అంటే ఆమె లోపట అరెస్ట్ అయిన తర్వాత కూడా మాతో మాట్లాడిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్ వేరే డాక్టర్తో పెట్టించి అడ్వకేట్ ఇట్లా ఉన్నారు, ఆమె అట్లా కాదు అంగన్వాడీ టీచర్ల ద్వారా అరెస్ట్ అయింది, మీకు ట్రీట్మెంట్ చేస్తాను, మీరు భయపడకండి అని చెప్పింది మాకు.
ఓహ్! హ్మ్.
చెప్పిపించారు. ఆ డాక్టర్ నెంబర్ కూడా తీసుకున్నాం కానీ తర్వాత లేదు.
హ్మ్.
ఒక ఇద్దరు సిస్టర్ ఒక సిస్టరు ఒక డాక్టర్ మాతో మాట్లాడారు.
హ్మ్.
అందుకోసం కేసు పెట్టకుండా ఆమె వచ్చే వరకు చూసినాము.
హ్మ్.
డబ్బులు మాత్రం చాలా కలెక్ట్ చేసింది కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఆ రోజు డబ్బులు ఉండి కూడా లేవు అని పెట్టించి మేము ఊరుకుంటే ఆ రోజు కూడా కట్టిపించింది ఆమె.
హ్మ్. హ్మ్.
అసలు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆమె మాకు కనిపించలేదు, వేరే డాక్టర్తో ట్రాన్స్ఫర్ చేయించిండ్రు, ఈ పని అయిపోవాలి అనేసి వీళ్ళంతా కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
నాతో పాటు ఉన్న వాళ్ళకు ఇద్దరికి పెట్టలేదు, ఇద్దరికి ట్రాన్స్ఫర్, నలుగురికి ట్రాన్స్ఫర్ చేశారు.
హ్మ్.
వాళ్ళు ఎవరికి ఇంకా నీకన్నా పెట్టలేదు కాబట్టి నువ్వు ఊరుకున్నావు, కానీ పెట్టిన వాళ్ళకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మెడిసిన్ కరెక్ట్ రాయాలి, ఇంజెక్షన్స్ ఇవ్వాలి, వాళ్ళు బెడ్ రెస్ట్ ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ చెప్పకుండా ఒక సిస్టర్ ద్వారా చెప్పిపించిందంట.
హ్మ్.
వాళ్ళు కూడా కేసు వేశారు.
ఓకే. ఇప్పుడు మీరు తాజాగా చూసారు ఈ ఘటన. ఒక అంటే వాళ్ళు కూడా ఐఫిఏ ఐవీఎఫ్కి వెళ్ళిన తర్వాత దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల వరకు కూడా ఆ బిడ్డకు పెట్టడం జరిగింది. సో ఈ విషయం తెలిసిన తర్వాత, ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత మీరేం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే మీరు ఒక బాధితురాలుగా ఉన్నారు, మీకు అక్కడ అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీ మీతో పాటు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ పర్టికులర్గా ఈ డాక్టర్ నమ్రత గురించి, అట్ the same time ఈ సృష్టికి సంబంధించినటువంటి ఈ రిలేటెడ్ హాస్పిటల్స్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇలాంటి మే ఇలాంటి డాక్టర్లు ఇలాంటి హాస్పిటల్ చూడడం వల్ల ఏ హాస్పిటల్ మీద నమ్మకం లేదు. ఈవెన్ గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ గవర్నమెంట్ వాళ్ళు కూడా రెస్పాండ్ కావట్లే. మేము దాదాపు అనుకున్నాం, కానీ ఇట్లాంటి పిల్లలు లేరు అన్నది ఒకటే క్యాచ్ చేస్తున్నారు. ఈవెన్ కపుల్స్కి మాత్రం చెప్పేది ఏముందంటే పిల్లలు లేరన్నది అదొక రోగం కాదు. బై మిస్టేక్ మనకు అదృష్టం లేదు కాబట్టి మనకు పిల్లలు పుట్టలేదు. పుట్టేటప్పుడు వాళ్ళే పుడతారు. మనం వద్దనుకున్నా కానీ కొంతమందికి పెళ్ళి కాని వాళ్ళకి అబార్షన్ చేసుకుంటున్నారు, కొందరు వద్దనేసి అబార్షన్ చేసుకుంటారు, కొందరు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకుంటున్నారు. ఇదంతా అనవసరం. మనం బయట వాళ్ళు ఏదైతే మనకు పిల్లలు లేరు అన్నది చూస్తున్నారో మనం కంపల్సరీ మన పిల్లలు మనకు కావాలి అనేసి పోవడం వల్లనే ఈ దందా అంతా చేస్తున్నారు. అసలు సోషల్ మీడియా నమ్మద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ ఎట్లా అంటే డాక్టర్స్ ఎలా చేస్తున్నారని మనం మినిమం అవగాహన లేకుండా మనం పోవద్దు. ఫస్ట్ నాకు అవగాహన లేదు. ఇదంతా అయిపోయిన తర్వాత చూడడం వల్ల ఫస్ట్ గూగుల్లో ఉంది మనకేంటి ఏం ప్రాబ్లం అని ప్రతి టాబ్లెట్ మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు తెలుస్తుంది. దానివల్ల అంటే మనకేమో ఉంటుంది అన్నది కూడా తెలుస్తుంది కదా, బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే అవి చూసుకొని మరీ వెళ్ళాలి.
అవును.
పిల్ల మన పిల్లలే కావాలనే దానికంటే అడాప్ట్ చేసుకోవడం బెటర్ నన్ను అడిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యూనివర్సల్ సృష్టి హాస్పిటల్ అయితే చాలా డేంజర్. అదొక హాస్పిటల్ కాదు, కానీ తన బ్రాంచ్లు చాలా ఉండి డబ్బులు చేస్తే ఆ డబ్బులు ఎందుకోసం సంపాదిస్తుంది అనేది కూడా మాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
మేము ఒక లక్ష సంపాదించాలంటే మినిమం ఒక వన్ మంత్లో దాదాపు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ జమ చేసుకుంటూ జమ చేసుకుంటూ ఒక చిట్టీలు వేసుకుంటూ బ్యాంకులో కట్టుకుంటూ ఆమెకైనా పెడితే ఇలాంటి వాళ్ళు చాలామంది డబ్బులున్న వాళ్ళు రాలే ఆమె దగ్గరికి, డబ్బులు లేని వాళ్ళే వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులున్న వాళ్ళు ఎవరు సరోగసి కోసం వచ్చారు.
ఆ!
ఇది పిల్లలు లేరు అన్న క్యాచింగ్ అసలు ప్రతి డాక్టర్కి ఉండొద్దు అసలు.
ఆ!
వాళ్ళకి ఏందో ఒక కపుల్స్ వచ్చారంటే మీకు ఎందుకు కావట్లేదు, మీరు ఇది ట్రీట్మెంట్ చేసుకోండి అని నార్మల్ మెడిసిన్ ఇచ్చిన తర్వాత వేరే ప్రాసెస్కి వెళ్తే బాగుంటుంది. కపుల్స్కి కూడా ఏహే వన్ మంత్లో అయితే అయిపోద్ది, ఐవీఎఫ్ చేసుకుంటే నాకు పిల్లాడు వస్తాడు, ఎవడు ఇవన్నీ మింగుతాడు గోళీలు, ఇలాంటి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే నేను ఎక్కువసేపు ఆగలేను, ఇప్పుడు మా ఆయన అటు దుబాయ్ వెళ్తున్నాడు, ఆయన ఉన్నప్పుడే నాకు ఇప్పుడు కావాలి, ఐవీఎఫ్కి వెళ్తున్నారు చాలామంది.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఒక వన్ ఇయర్ అయిన వాళ్ళు కూడా ఐవీఎఫ్కి వెళ్తున్నారు, ఎందుకు అంటే తొందర పిల్లలు పుడతారని అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.